హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు ఇంకో కొత్త సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాయండి. నా దగ్గర కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి, అందుకనే మీకు ఇలా చెప్తున్నాను. ఏం లేదండి, చికెన్ ఒక పావు కేజీ తీసుకొని మనము దాంట్లో మంచిగా వాష్ చేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కొంచెం పక్కకు పెట్టుకోవాలండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఈ లోపు కొంచెం గోధుమ పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పు, కొంచెం వాటర్ వేసి చపాతీ ముద్దలా కలిపేసి దాన్ని కూడా ఒక పక్క పెట్టేసి మనం ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పక్కనే మనము కలిపి పెట్టుకొని ఉంచుకున్న చికెన్ని దాంట్లో వేసేసి పకోడీలాగా రెడ్ కలర్లో వచ్చే వరకు కాల్ చేసి పక్కా తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చపాతీని పామేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కాల్చుకోవాలండి. టూ సైడ్స్ కాల్చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చేసుకొని ఇలా సైడ్ తీసేసుకోండి. మొత్తం చపాతీలు అంతే కాల్చేసుకోవాలండి. మీరు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని చపాతీలు కాల్చేసుకోవాలి. కాల్చుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ మీద ఇలా మయోనీస్, టమాటా కెచప్ వేసి స్ప్రెడ్ చేసేసుకొని దీని మధ్యలో చికెన్ మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని దీని మధ్యలో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని సన్నగా తరుముకున్న ఆనియన్స్ కూడా వే పెట్టేసుకోవాలి. మీ దగ్గర టమాటో క్యాప్సికమ్ ఉంటే అవి కూడా పెట్టుకోండి. నా దగ్గర ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఆనియన్స్ పెట్టేసుకొని దాని మీద ఇంకొంచెం మయోనీస్ వేసేసి రోల్ చేస్తున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. మంచిగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మన చికెన్ చికెన్ రోల్ రెడీ అయిపోతుంది. చికెన్ రోల్ అనొచ్చు, చికెన్ ఫ్రాంకి అనొచ్చు, మన ఇష్టము. దానికి ఏ పేరు పెట్టేసుకున్నా టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు ఏ మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము ఫోర్ చేసేసుకున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి చేసేసుకొని. టేస్ట్ అయితే ఎలా ఉందో నాకు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.